ఒకసారి ఊహించుకోండి, మీరు రోడ్డు మీద నడుస్తూ ఉన్నారు. అప్పుడే భూమి తిరగడం ఒక సెకండ్ పాటు ఆగిపోయింది. తర్వాత ఏమవుతుంది? ఎప్పుడైనా మీకు డౌట్ వచ్చిందా? మీరు ఎవ్వరూ కనీసం ఊహించలేనన్ని దారుణాలు జరుగుతాయి. విన్నాక ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. కానీ దానికన్నా ముందు మన Viral Aura ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కారు గుంటూరు విజయవాడ హైవేలో ఒక వన్ ఫిఫ్టీ స్పీడ్ మీద వెళ్తుంది అనుకున్నాం. ఆ కార్ డ్రైవరు సడన్ బ్రేక్ వేశాడు. అప్పుడేమవుతుంది? అందరు సీట్ బెల్ట్ పెట్టుకుంటే ఓకే, సీట్ బెల్ట్ కానీ పెట్టుకోకపోతే ఆ ఉన్న కారులో ఉన్న జనాలందరూ ఆ కారు ముందు అద్దాన్ని గుద్దుకొని బయటికి వెళ్ళిపోతారు. ఒక యాక్సిడెంట్ జరిగిపోతుంది. అదేవిధంగా భూమి గంటకి ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై కిలోమీటర్ల స్పీడుతో తిరుగుతుంది. అంటే మనకి తెలియకుండా మనం కూడా అంతే వేగంతో కదులుతూ ఉంటాం. మన శరీరం, మన ఇల్లు, మన నగరాలు, మన సముద్రాలు, పక్షులు, పర్వతాలు అన్నీ అదే వేగంతో కదులుతూనే ఉంటాయి. భూమి ఒక్కసారిగా ఆగిపోతే భూమి మీద ఉన్న ప్రతిదీ అదే వేగంతో ముందుకు దూసుకెళ్ళిపోతాయి. అంటే కార్లు, బిల్డింగ్లు, ప్రజలు, సముద్రాలు అన్నీ ఈశాన్య దిశ అంటే ఈస్ట్ డైరెక్షన్లో ఎగిరిపోతాయి. హైదరాబాద్, చెన్నై, ముంబై, ఢిల్లీ లాంటి పెద్ద పెద్ద నగరాలు పేపర్లో స్లైడ్ అయినట్టు స్లైడ్ అయ్యి నలిగిపోతాయి. ఒక అబ్బాయి గుంటూరు బాల్కనీలో నుంచొని మొబైల్ చూస్తూ ఉన్నాడు అనుకోండి, అతను సెకండ్కి రెండు వేల కిలోమీటర్ల దూరంలో వెళ్ళి పడతాడు. అంటే ఇన్ ఇండియా గుంటూరులో ఉన్న అతను థాయిలాండ్లో వెళ్ళి పడతాడు. అప్పటికి అక్కడ థాయిలాండ్ కూడా ఉండదనుకోండి. అంటే చూడండి ఎంత భయంకరంగా ఉంటుందో.
పర్వతాలు కూలిపోతాయి, సముద్రాలు కొండలంత పైకి లెగుస్తాయి, కొన్ని క్షణాల్లోనే తుఫాన్లు ఏర్పడతాయి, దేశాలు మొత్తం సునామీల్లో మునిగిపోతుంది, ప్రపంచం అంతం అయిపోతుంది అనుకునేసరికి మళ్ళా భూమి తిరగడం మొదలవుతుంది. కానీ నష్టం ఎంత? ఊహించలేనంత విధ్వంసం. అందుకే సైంటిస్టులు అంటారు, భూమి కానీ ఒక్క సెకండ్ ఆగిపోతే భూమి మీద ఉన్న జీవం అంతా ఒక్క సెకండ్ కన్నా ముందే ముగిసిపోతుంది.
ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి కంటెంట్ కోసం మన Viral Aura ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.